గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా నల్గొండ పట్టణంలోని రాకిల్స్ కాలనీ ముప్పై రెండు వార్డులో రోడ్డు నెంబర్ ఆరులో గల వినాయక విగ్రహం లడ్డు డెబ్బై ఒక్క వేల నూట పదహారు రూపాయలకు సోమనబోయిన నరసింహ యాదవ్ ధనలక్ష్మి దంపతులు వేలంపాట ద్వారా దక్కించుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఈ వినాయక లడ్డూను దక్కించుకోవడం మా పూర్వజన్మ సుకృతంగా లడ్డూ ప్రసాదాన్ని వితరణ చేస్తామని, ఆ భగవంతుడి ఆశీస్సులు అందరిపై ఉండి సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Nalgonda municipal chairman Burri Srinivasa Reddy, Rock Hills colony అధ్యక్షుడు ఐతగోని సైదులు, గౌడశంకర్, ఐతగోని శ్రీనివాస్ గౌడ్, పెన్నా మోహన్ శర్మ, చెరుకూరి వెంకటాచారి తదితరులు పాల్గొన్నారు.
శ్రీతాయ మంగళం, గజాననాయ మంగళం, షడాననాయ మంగళం, సనాతనాయ మంగళం, సదాశివాయ మంగళం, రాధాకృష్ణాయ మంగళం, సీతారామాయ మంగళం, ఆంజనేయ మంగళం, దత్తాత్రేయ మంగళం, సర్వనామరూపసే సర్వేశ్వరాయ మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకయాయ మంగళం కోద్రాయ మహనీయ గుణే చక్రవర్తి ఆరోగ్యాయ. ఓం మంగళ మాంగళ్యే శివే దీనాయ ప్యారాయణి సరంతి హరే ఆయన నమస్తుతే వరదైకం దేవతాభ్య మంగళాచనం నమ పార్వతీ మహాదేవ మహారాజ్. చూపించారు ముందుకు అక్కడ జై భువనకి జై గణేష్ మహారాజ్.
అదిగదిగో వస్తున్నాడు మహాగణపయ్య స్వామి.
ఓం భర్భాస్వరం చిన్నగా ఓం భర్భాస్వర తిప్పు. ఓం భర్భాస్వరం ఓం సత్యమోం సత్వాయ భర్గో దేవస్థ ధీమహి ధియో యో నహం ప్రాచోదయాత్. అల్లవై ఆ ప్లాస్టిక్ గ్లాస్ కింద పెట్టాలి, కింద ప్లాస్టిక్ గ్లాస్ కొట్టండి సైజులో మంచిగా పైన పెట్టండి చిన్న చిన్నగా. ఓం భర్భాసు ఆగండి ఆగండి సైజులో ఒక్క నిమిషం, ఒక్క రెండే నిమిషాలు, రెండే రెండే నిమిషాలు, ఒక్క నిమిషం మీకు చెప్తా. పైన పెట్టండి, పైన పెట్టేసాడు. తీసి నరసింహం గారు మళ్ళా నీళ్ళు తిప్పయ్యా. ఓం మృద్భాస్వరం ఓం దచ్చమోం తత్వాయ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నహం ప్రజ. పైన చల్లండి. సత్యంతు పరిషంచామి అమృతస్తు అమృత గట్టిగా చేయి చప్పుడు చూపించండి స్వామివారికి. ఓం ప్రాణాయ స్వహ, ఓం దానాయ స్వహ, ఓం సమానాయ స్వహ, ఓం వానాయ స్వహ. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. ఉత్తరావక్షామి హస్తపక్ష పాదపక్ష ప్రమాయ నమః, అతిథాయ నమః, అతిథాయ నమః, చతుర్థాయ నమః, పంచదాయ నమః. మధ్యాహ్నకాల రంభాపల నారికేవద్యం మహానైవేద్యం సమర్పయామి. హారతి కర్పూరం ఒక్కొక్కటి వెలిగిస్తూ నాగబాబు నువ్వు పట్టుకో.
కవర్ కింద పెట్టే కాకట.
అధిపతైన వరాలిచ్చే వరసిద్ధి వినాయక స్వామి మన రాకిల్స్ కాలనీలో ఏ విధంగా వచ్చిండో చెప్తాను వినండి. ఫస్ట్ చిన్న గుడిసెల చిన్న పిల్లలు అంటే బాల.
అంటే రాకిల్స్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ గణేష్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజంగా కూడా ఎంత గొప్ప పేరు అంటే రాకిల్స్ కాలనీ అంటేనే ఒక పేరు. దానికి ఈ పూజా కార్యక్రమాలు కూడా ప్రతి కుటుంబ సభ్యులు కూడా రాజకీయాలకు అతీతంగా చిన్న పెద్ద అనే తేడా లేకుండా పార్టీలకు అతీతంగా కూడా ఇంత గొప్పగా పాల్గొని ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో పాల్గొంటారని మేము కూడా ఊహించలేదు. కానీ ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని వస్తున్నందుకు గణేష్ ఆశీస్సులతో ఇదంతా సాధ్యమవుతుందని మేము అనుకుంటున్నాం. దానికి తోడు మేము చందాల పోతే కూడా గణేష్ చందాలు ఎంత రాస్తారో మాకు అర్థం కాని పరిస్థితి. రాస్తూ ఇంత రాయమంటే సంతోషంగా నవ్వుకుంటూ రాస్తున్నారు. అంటే దీని అర్థం ఏంటంటే గణేష్ ఆశీస్సులు ఎంత పుష్కలంగా ఉన్నాయంటే మా రాకిల్స్ కాలనీకి నల్లగొండకి రోల్ మోడల్ ఒక కాలనీ కాదు, భయ దైవభక్తి కూడా చాలా బలంగా ఉందని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈ నవరాత్రోత్సవాలు కూడా మేము ఘనంగా పూజలు చేసుకుంటూ రేపు జరగబోయే ఈ గణ గణేష్ని నిమజ్జన కార్యక్రమంలో కూడా మా కాలనీ వాసులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయడానికి ఆ గణేష్ ఆశీస్సులతోటి విజయవంతం చేస్తామని భావిస్తూ మా కాలనీ వాసులందరికీ కూడా గణేష్ ఆశీస్సులతోటి సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ భావిస్తున్నాం.
చిన్నదా?
సుదర్శన్ ఎటువేను?